కాబట్టి ఆమె కృష్ణ భగవానుడి విశ్వరూప సందర్శనం ద్వారా సభాప్రవేశం చెయ్యడానికి ధృతరాష్ట్రుడి పిలుపు మిషయై తన గొప్పతనం ఏమిటో తాను నిరూపణం చేసుకుంది. ఇంకొక మాట, ఆమె కీర్తి, ఆమె ధార్మిక నిష్ఠ, శీల వైభవం ఇవి ప్రకాశించాయి. అయిపోయింది, రాయబారం అయిపోయింది, వినలేదు దుర్యోధనుడు. యుద్ధభూమికి వెళ్ళి కలుసుకునేటటువంటి సమయం ఆసన్నం అయిపోయింది. రెండు పక్షాలు. దుర్యోధనుడు వచ్చి అమ్మ కాళ్ళకి నమస్కారం చేశాడు. కొంతమంది దగ్గర ఈ చమత్కారం ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే, మాట వినడం కన్నా వాళ్ళు అనుకున్నది చేసేయడమే గౌరవం అనుకుంటారు. అమ్మా ఇలా నడుస్తున్నప్పుడు కాళ్ళకి దండం పెట్టకండమ్మా, ఇలా పైకి చూస్తూ వెళ్ళడంలో చేతులు అడ్డొస్తే కింద పడిపోతా కదా, అందుకని నిలబడి చేసినా నమస్కారమేనమ్మా, ఊరికే కాళ్ళు పట్టుకుని మీద పడిపోవక్కర్లేదు, దూరం నుంచి ఆయన ప్రశాంతంగా ఉంటే వంగి ఒక్క నమస్కారం చేయండి, లేదా నిలబడి చేయండి చాలు అన్నా కూడా నడుస్తూ ఉండగా కాళ్ళ మీద పడిపోయి ఎందుకమ్మా అలా చేస్తారంటే వినకుండా మిగిలిన వాళ్ళు కూడా అలా మీద పడిపోతున్నారు అనుకోండి. అలా వద్దమ్మా అంటే పర్వాలేదండి. ఏమిటి పర్వాలేదు, నీకా నాకా అంటే అలాంటి ఇబ్బందులు నాకుంటాయని కాదు, సహజంగా లోకంలో ఉండేటటువంటి ఒక స్వభావాన్ని చెప్తున్నాను, మీరు చేశారని కాదు, నేను పొందానని కాదు దాని ఉద్దేశ్యం. కాబట్టి అవతల వారు చెప్పిన మాట విన్నారనుకోండి, అంతకన్నా గౌరవం లోకంలో ఇంకోటి లేదు. నిజానికి పూజ్యభావన కలిగి ఉండుట అన్న మాటకు అర్థం ఏంటంటే, ఆయన చెప్పినట్లు వింటేను, ఆయన చెప్పింది వినకుండా ఆయన కాళ్ళ మీద పడిపోతే అదే పూజించడం అంటే కాదు కదా. ఆవిడ చెప్పిన మాటలు వినడు, ఆయనకి విజయం కావాలన్నా మా ఆశీర్వచనం చేయాలి, అందుకు వచ్చాడు. లోకం పోకడ ఎంత బాగా చెప్తారో భారతంలో. వచ్చి తల్లికి నమస్కారం చేసి ఓ మాట అడిగాడు, అమ్మా యుద్ధానికి ఎడుతున్నాను, నాకు విజయం కలగాలని ఆశీర్వచనం చెయ్యమ్మా అన్నాడు. ఆవిడంది, కౌరవశ్రేష్ఠుడనికి చనుచుండి తల్లి దీవెనయిమ్ము జయముగా నాకని పల్కిన ఆ కుమారుతోడ పేర్మికి ఈడుగా కుడుక ఎక్కడ నుండు ధర్మమక్కడకు జయము సేరుననవే. జయం కావాలా కొడకా, నీకు తెలియదురా, ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ జయం ఉంటుంది. ఇంకొకలా చెప్పాలా, జయీభవ అని ఆవిడ అనలేదు. ఎంతైనా తల్లిని కదండి అనలేదు. ధర్మము జయించాలి తప్ప నా ఆశీర్వచన బలం చేత నా కొడుకు గెలిచి ధర్మము నశించుకుండుగాక ధృతరాష్ట్రుడనలేని మాట గాంధారంటోంది. ఎవరిది గొప్పతనం? ఏమి మహాతల్లి, కన్న కొడుకే అయినా యుద్ధభూమిలో పడిపోతాడని తెలిసిన ధర్మం నెగ్గాలని కోరుకుంది తప్ప ధర్మం ఓడిపోయి తన కొడుకు గెలవాలని మాత్రం ఆవిడ కోరుకోలేదు.
అది గాంధారి యొక్క గొప్పతనం. అటువంటి తల్లి తరువాతి కాలంలో ఇంది స్త్రీ పర్వం దగ్గరికి వచ్చేటప్పటికీ దుర్యోధనాదులందరూ కూడా మడిసిపోయారు. ఆమె కూడా యుద్ధభూమిలో ఉన్నటువంటి శవాలనన్నిటినీ చూడ్డం కోసమని బయలుదేరి వెడుతోంది. మధ్యలో కృపాచార్యుల వారు కనపడ్డాడు. కనపడి దుర్యోధనుడు మడిసిపోయాడు, నూరుగురు సోదరులు మరణించారు, కురువీరులందరూ మరణించారు, అశ్వత్థామ, నేను, కృతవర్మ ముగ్గురం కలిసి పాండవుల యొక్క సంతానమైన ఉపపాండవుల్ని, ద్రుపద మహారాజు గారి యొక్క కొడుకైన దృష్టద్యుమ్నుణ్ణి, మిగిలినటువంటి కొంతమంది వీరుల్ని సంహరించాం. కానీ అక్కడ పాండవులు లేరు. తెల్లవారిన తర్వాత పాండవులకి ఈ విషయం తెలిసి పట్టుకుంటారేమోనని భయపడి పారిపోతున్నామమ్మా. భీముడు అధర్మమైన యుద్ధం చేసి తొడలు విరగ్గొట్టి దుర్యోధనుణ్ణి పడిపోయేటట్టు చేశాడు అన్నాడు. ఇది ఆవిడ మనసులో నాటుకుంది. ఇప్పుడు ఆవిడ యుద్ధభూమికి వెడుతోంది చూడ్డానికి. వెడుతున్నటువంటి సమయంలో అకస్మాత్తుగా ఈ విషయం పాండవులకు తెలిసింది. ధృతరాష్ట్రుడు, గాంధారి ఇద్దరు వస్తున్నారు అని. గబగబా పాండవులు ఎదురొచ్చారు. అయ్యో పెదనాన్న పెద్దమ్మ వస్తున్నారు, మనం నమస్కరించాలని వచ్చి ధృతరాష్ట్రుడికి నమస్కరించారు. ఇది వేదవ్యాసుడి గురించి చెప్పినప్పుడు మీకు చెప్పా, భీముణ్ణి కౌగిలించుకు చంపాలనుకోవడం, ఇనప భీముణ్ణి కృష్ణ భగవానుడు ముందుకు తొయ్యడం, ధృతరాష్ట్రుడు కౌగిలించుకుని దొంగేడు పేడవడం, కాదులే అసలు భీముడు బతికున్నాడని ధృతరాష్ట్రుడికి కృష్ణ పరమాత్మ చెప్పడం, తాను సిగ్గుపడడం, ఇవన్నీ మనవి చేశాను. గాంధారి దగ్గరికి వెళ్ళి ఈ పాండవులు ఐదుగురు నమస్కారం చేశారు. నమస్కారం చెయ్యగానే ఆవిడికి తన కొడుకు మరణించిన విషయం గుర్తొచ్చింది. కృపాచార్యుల వారు చెప్పున్నారు కదా ముందు, ఎప్పుడైతే తన కొడుకు మరణించాడన్న విషయం, తన కడుపున పుట్టిన నూరుగురు మరణించారన్న విషయం ఆవిడికి స్ఫురణలోకి వచ్చిందో ఆవిడ ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ధర్మరాజుని శపించాలని, ఆవిడ మనసులో ధర్మరాజుని శపించాలని సంకల్పం చెయ్యగానే వ్యాస భగవానుడికి తెలిసింది. త్రికాల వేద ఆయనకి తెలియందే ఉంది, ధర్మ సంరక్షకుడు మహానుభావుడు. పరుగు పరుగున వచ్చాడు. ఈ ఘట్టం మీరు ఇంతకుముందు వ్యాసుడి గురించి చెప్పినప్పుడు విన్నారు. వచ్చి ఒక్క మాట, అద్భుతమైన మాట వాడాడు. ఏమమ్మా, నీ కొడుకు యుద్ధానికి వెడుతున్నప్పుడు నీ పాదములకు నమస్కరించి జయం కలగాలని ఆశీర్వచనం చెయ్యమ్మా అని అడిగినప్పుడు నువ్వేమని ఆశీర్వచనం చేశావు? కొడకా, ధర్మం ఏ పక్షాన ఉంటే ఆ పక్షం నెగ్గుతుందిరా అని చెప్పావు. ఇప్పుడు ఏమైంది? భూరి ఘోర యుద్ధంబున గెలుపుకొనిరికాన తలప ధర్మపరుల కాగవలయు పాండు తనూజుల సూయలేని బుద్ధి చూడుమెట్లు. పాండు తనూజులైనటువంటి ఈ పాండవులు యుద్ధంలో గెలిచారు అంటే ధర్మం ఎవరి పక్షాన ఉంది? పాండవుల పక్షాన ఉందా? ధర్మం గెలవాలని నువ్వేనా ఆశీర్వచనం చేశావు? ఇప్పుడు అసూయతో నీ కొడుకులు మరణించారని అసూయ కలిగి ధర్మరాజు గారిని శపిస్తావా?
తాళు, అటువంటి పని చేయకు. నువ్వు ఏ ఆశీర్వచనం చేశావో దానికి వ్యతిరేకంగా నువ్వే ప్రవర్తిస్తున్నావు, నువ్వే ఇవాళ శాపం ఇస్తున్నావు. ఈ పని చెయ్యడం అంగీకారయోగ్యం కాదని వ్యాసుడు చెప్పాడు అని వ్యాసుడంతటి వాడు గాంధారి విషయంలో ఒక కితాబునిచ్చి మాట్లాడాడు. వినుము, ఇటు లేటికించనిన వృత్తమూదియల్గన్ జనము నుతించు నీదు గురుసార ధీర బుద్ధిన్ నిను అతిశాంత చిత్తయని నిక్కము ఏనుకందున్ మనమున అట్టి నీ కగునే మత్సరంబు వత్సా. అమ్మా, నువ్వు ఎప్పుడో జరిగిపోయిన విషయాలన్నీ ఎందుకమ్మా మనసులో ఆలోచన చేస్తున్నావు? దాని వలన ఎందుకు ఆక్రోశాన్ని పొందుతున్నావు? జనము నుతించు నీదు గురుసార ధీరబుద్ధిన్, నువ్వు గొప్ప జ్ఞానము కలిగిన దానివని, ధృతి అంటారు, ధర్మమునందు తిరుగులేని నమ్మకమునకు ధైర్యమని పేరు. అంత ధృతిని పొందిన దానవని లోకమంతా నిన్ను పొగుడుతూ ఉంటుంది. అటువంటి దానివి నేనేమనుకుంటానో తెలుసా నీ గురించి? నేను అతిశాంత చిత్తయని నిక్కము ఏను కందున్. నేనెప్పుడు నువ్వు చాలా శాంతమూర్తివని భావన చేస్తాను గాంధారి. ధర్మాన్ని పట్టుకున్నవాడు ప్రశాంతంగా ఉంటాడు, చటుక్కుని ఉద్రేకపడడు. ధర్మం నెగ్గిందని నువ్వు ప్రశాంతంగా ఉంటావు. అధర్మం పట్టుకున్నాడు, వద్దంటే పోయాడు, నా కర్తవ్యం నేను చేశాను, వాడు వినలేదు, బాధ్యత అయితే వాడు పోయాడని నువ్వు ఏడిచి గెలిచిన వాడిని శపించాలి. నువ్వు అటువంటి దానివి కాదుగా. ప్రశాంత చిత్తమని నమ్మేనే అంటే నా నమ్మకం వమ్ము కాకూడదుగా. ఇప్పుడు ఎందుకు ధర్మరాజుని శపించడానికి సిద్ధపడుతున్నావు? అసూయ ప్రబలిందా నీలో? మనమున అట్టి నీ కగునే మత్సరంబు వత్సా. అసూయ కలగచ్చా? అసూయ అన్నది కాని మనిషి మనసులోకి ప్రవేశించిందా ఉచితానుచితములు మరిచిపోయి చాలా దారుణంగా ప్రవర్తిస్తారు కదా. ఇంతటి దుర్మార్గమైన గుణం ఈ అసూయ నీలో ఎలా ప్రవేశించింది? ధర్మము తిరుగులేనిదని నమ్మకం ఉన్నదానివే, అటువంటి బుద్ధున్నదానివే, ఇవాళ ఇంత లీకి ప్రవర్తన ఎందుకు వచ్చింది నీ యందు? వ్యాసాదులు మాట్లాడితే అందులో మళ్ళీ ఏదో డొంక తిరుగుడు ఉండదు, నిట్ట నిలువున నిలదీసి ప్రశ్న చేస్తారు. అందులో ఏం మొహమాట ఉండదు, ధర్మాన్ని ఆలంబనం చేసి ప్రశ్న చేస్తారు. జవాబు చెప్పేటప్పుడు కూడా అంత సూటిగా అంత అందంగా చెప్పగలగాలి. ఇంత శోకమూర్తి అయినటువంటి గాంధారి, అంత కోప్పడిన గాంధారి, ధర్మరాజుకి శాపం ఇవ్వాలనుకున్న గాంధారి వ్యాసుడొచ్చి నిలదీస్తే తడబడి తల వంచుకు సిగ్గుపడవలసిన అవసరాన్ని పొందలా. తాను ఎందుకు శపించాలనుకుందో తన మనసులోకి వచ్చినది అసూయ కాదు. అసూయ అయితే జాడ్యం.
అది ఎప్పటికప్పుడు రగులుతూనే ఉంటుంది. అది అసూయ కాదు. అందుకే ఆమె ఒక మాట అంది, ఏ నసూయాగ్రస్తగాను వీరల చెడతలతునే ఎట్టులు మలిక చేసి కలగితిగాక ఈ కౌంతేయ వర్గంబు గొంతికెట్లట్ల నాకును భరింపవలదే. దుర్యోధను తులువతనంబున శకునియు కర్ణ దుశ్శాసనులను దుష్టాత్ములగుట త్రుంకే కౌరవకులము. అడరి పాండవులు కయ్యంబుపాడి చంపిరందరూ అది మది నొంపజాల. అచ్యుతుడు చూడ కురుపతి ననిలసుతుడు తగునే గద పోర నాభికి దిగువ వంచి చంప అత్తెర ఉల్లంబునంపకున్నే. నేను అసూయాగ్రస్తమైన మనస్సుతో శపించాలని అనుకోలేదు. అసూయ అయితే అది దారుణమైనటువంటి దుర్గుణం. నాకు కోపం వచ్చింది, దుఃఖం వచ్చింది. కోపం రావడానికి కారణం దుఃఖం. దుఃఖం ఎందుకు వచ్చింది? అంత శోకము నాకెందుకు కలిగిందంటావా వ్యాస భగవానుడా? నీకు చెప్తాను జవాబు. నేను అసూయాగ్రస్తను మాత్రం కాదు. ఒక ఛార్జ్ షీట్ ఇస్తే జవాబు ఎలా ఇస్తారో అలా మాట్లాడుతోంది. ఎంత మహాతల్లి అండి గాంధారి, నిజంగా ఏమి విదుషీమణులండి. ఇలా మాట్లాడిన వాళ్ళు పురుషులు కూడా భారతంలో కనపడరు. అందుకే ఏ నసూయాగ్రస్త కాను వీరల చెడతలతోనే పాండవులు పాడైపోవాలని నేను కోరుకుంటానా? ఒక్కనాటికి నేను కోరుకోను. వాళ్ళు ధర్మాత్ములు, వాళ్ళు బ్రతకాలనే కోరుకున్నాను. ఎట్టులుమ్మలిక చేసి కలగితి కాక నాకు విపరీతమైన దుఃఖం కలిగింది. ఆ దుఃఖం వలన నాకు ఈ కోరిక వచ్చింది శపించాలని. దుఃఖం ఎందుకు వచ్చిందంటావా? ఈ పిల్లలున్నారే ఈ కౌంతేయులు, వీళ్ళు కుంతికి ఎలాగో నాకు అంతే. కానీ ఒక్కటి ఆలోచించు, చెయ్యకూడనటువంటి పనిని దుర్యోధనుడు చేశాడు. శకుని కర్ణాదులతో కలిసి ధర్మాన్ని విడిచిపెట్టి యుద్ధానికి వచ్చాడు, మడిసిపోయాడు. అక్కడ వరకు నాకేమీ అనుమానం లేదు, నేను ఒప్పుకుంటా. వాళ్ళు చనిపోవడానికి వాళ్ళు చేసుకున్నదే తప్పు. కానీ భీముడు కూడా చెయ్యకూడని తప్పు చేశాడుగా. అందుచేత నా మనసు కదిలిపోయింది. ఏమిటా తప్పు అంటావేమో. కురుపతి ననిలసుతుడు తగునే గద పోర నాభికి దిగువ వంచి చంప. దుర్యోధనుణ్ణి భీముడు యుద్ధం చేసేటప్పుడు యుద్ధ మర్యాద తప్పి తన గదాదండంతో నాభికి కింద భాగంలో కొట్టకూడదు. మరి తొడల మీద కొట్టాడే, తొడలు విరిగిపోయి దుర్యోధనుడు పడిపోయాడే. మరి నా కొడుకుని ధార్మికంగా చంపలేదు, వీడు అధార్మికంగానే చంపాడుగా. వాడు అధర్మం పట్టుకు చచ్చిపోయాడు, వీడు ధర్మం పట్టుకు గెలిచాడు. నాకు కోపం లేదు. నాకు దుఃఖం ఎందుకు వచ్చిందో తెలుసా? వీడు అధర్మం పట్టుకున్నవాడేనే, వీడు అధర్మంతో యుద్ధం చేసి దుర్యోధనుడిని చంపేశాడే. అధర్మం పట్టుకుని వీడు గెలిచాడని అనడానికి అవకాశం ఎలా ఉంది? ఆ దుఃఖంలోంచి కోపం వచ్చింది. ఆ కోపం వల్ల వీడు కూడా కప్పం కట్టవలసిందే, వీడు కూడా దానికి తగిన పరిహారం చెల్లించవలసిందే. అందుకు శపించాలనుకున్నాను.